Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు అలాగే పిఎం మోడీ గారు అయితే అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత ద్వారా రైతులకైతే ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తుందండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడత పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదిహేడు విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తుందన్నమాట. ఇక ఈ పదిహేడు విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత కింద మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఈ పదిహేడో విడత, పదహారో విడత, పదిహేనో విడత అంటే గతంలో విడుదల చేసిన డబ్బులు కూడా ఎవరికైనా జమ కాకుండా ఉంటే, అంటే వివిధ కారణాల చేత ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా మనకు ఒకేసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోండి అని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సరే, ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా అటువంటి వారు కూడా మీరు తప్పకుండా మీరు డబ్బులు పడతాయండి, ఒకసారి చెక్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.